కోదాడ ఆర్టీసీ బస్ స్టాండ్ ముందు ప్రయాణికుల ఆందోళన సూర్యాపేట జిల్లా కోదాడ బస్ స్టాండ్ వద్ద కొంతమంది ప్రయాణికులు బస్సులను నిలిపివేసి ఆందోళన చేపట్టారు కోదాడ నుంచి ఖమ్మం వెళ్లేందుకు మూడు గంటల నుంచి ఒక్క బస్సు రాకపోవడంతో తీసుకు చెందిన ప్రయాణికులు బస్ స్టాండ్ లోపలికి బస్సులను వెళ్లకుండా రోడ్డుపై నిలిపివేసి ఆందోళన చేపట్టారు అనంతరం ట్రాఫిక్ సమస్య తలెత్తడంతో పోలీసుల జోక్యంతో

पर इपुड बस नापीरा बस బస్టాండ్ లో ఉ మేము అందరం కలిసి ప్యాసింజర్ మొత్తం దగ్గర దగ్గర నాలుగు వందల మంది ఆగినం ఇక్కడ అన్న రాన్న నాలుగు వందల మంది ఆగినం ఇక్కడ మూడు గంటలు అవుతుంది మూడు గంటల నుంచి ఖమ్మం ఒక బస్సు కూడా పెట్టలేదు ఇంతవరకు వరకు ఏడు గంటలకు ఒక బస్సు వస్తుంది అన్నారు ఏడు గంటలు పోయింది ఎనిమిది అవుతుంది టైం ఒక్క బస్సు వస్తుంది అన్నారు ఒక్క బస్సు లేదు కదా ఇంతవరకు ఏది లేదు వర్షం వచ్చేటట్టుంది ఆడోళ్ళు మొగోళ్ళు చిన్నోళ్ళు పెద్దోళ్ళు వందల మంది ఉన్నారు ఇక్కడ ఒక్క బస్సు కూడా పెట్టకపోతే ఇక్కడ నుంచి ప్యాసింజర్ మంది జనాలందరూ పబ్లిక్ అయితే ఏమైపోవాలి